కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
స్థానికంగానే ఉంటూ, అభ్యర్థి కూడా స్థానికంగానే ఉంటూ గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోవడానికి రాత్రింబవలు కృషి చేస్తాం. కానీ ఎదుటి అభ్యర్థులు గ్రామంలో ఉండరు. ఒక అభ్యర్థి గజ్వేల్లో, ఒక అభ్యర్థి హైదరాబాద్లో ఉంటారు. మేము స్థానికంగా ఉంటాం. ఖచ్చితంగా అభివృద్ధి చేయడానికి, ప్రజలకు మేలు జరగడానికి విశ్వ ప్రయత్నం చేస్తాం. దానికి మీ వంతు ఓటు వేయడం, బద్దెమ్మను గెలిపించి పది మంది వార్డు మెంబర్లను గెలిపిస్తారని ఆశిస్తున్నా.
నీలమ్మను, చిన్న కిష్టాపూరు గ్రామము, గ్యాస్ పొయ్యికి ఓటేసి నిలబడ్డా. ఓటేసి గెలిపియాలి నన్ను ఐదో వాడకు వార్డు నంబర్.
నా పేరు బద్దమ్మ, లింగాల బద్దమ్మ, చిన్న కిష్టాపూర్
కాంగ్రెస్
కాంగ్రెస్ ప్రభుత్వం
అభ్యర్థిగా నిలబెట్టి.
అభ్యర్థిగా నిలబెట్టిర్రు. గెలిపించుకోవాలి అందరు కలిసి అని కోరుకుంటున్నా.
గెలిచిన తర్వాత
గెలిచిన తర్వాత అన్ని పనులు చేయగలుగుతా.
నేను స్థానికంగా ఉంటాను.
నేను సైనికంగా ఉంటా.
ఏమనగా నేను కాంగ్రెస్ పార్టీ తరఫున ఎనిమిదవ వార్డు సభ్యునిగా నిలబడడం జరిగింది. నా గౌను గుర్తుకు ఓటేసి గెలిపించగలరు. అలాగే లింగాల బద్దమ్మ గారిని కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించగలరని నా మనవి.